అంటే గతంలో మీరు కూడా విశాఖ పైన ఫోకస్ చేశారు, మీ ప్రభుత్వంలో విశాఖలో పెట్టుబడులు రావాలి అని మీరు ఫోకస్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళు కూడా అదే రేంజ్లో ఫోకస్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా కొంత వాళ్ళకు అనుకూలంగా ఉంది. స్వయంగా మోదీ కూడా ఈ విషయంలో సుందర్ పిచాయ్తో వ్యక్తిగతంగా మాట్లాడారని ఆ ట్వీట్స్ అవి కూడా చూస్తే మనకు అర్థమవుతుంది. సరే, విషయాలన్నీ పక్కన పెడితే ఈరోజు విశాఖకు సంబంధించినటువంటి టీడీపీ నాయకులు ఏమంటున్నారంటే, వైసీపీ వాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా విశాఖపట్నానికి పెట్టుబడులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక విమర్శ చేస్తున్నారు. టీడీపీ నాయకుల విమర్శలకు సంబంధించి మీరేం చెప్తారు?
ఈ రోజున ప్రధానమంత్రి గారు కర్నూలు వస్తుంటే దాదాపు 13,000 కోట్ల ప్రాజెక్టుకి శంకుస్థాపన జరుగుతున్నాం. ఈ రోజున మనం చూసాం 13,000 కోట్ల పైన.
రైట్,
ఇవన్నీ వాళ్ళు గమనించాలి కదా.
సరే, ఎస్ లక్ష్మణ్ గారితో ఒకసారి మాట్లాడి, లక్ష్మణ్ గారు ఏమంటారు? మీరు అడ్డుకుంటున్నారు పెట్టుబడులు రాకుండా అనేది ప్రధాన విమర్శ, ఏం చెప్తారు?
సార్ మేము సార్ విజయ్ గారు మళ్ళీ చెప్తా ఉన్నాం, మేము ఎక్కడ కూడా అడ్డుకోవట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది డెవలప్మెంట్ అవ్వాలి, మైగ్రేషన్ అనేది తగ్గాలి, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు వెళ్ళినటువంటి నిరుద్యోగాలు ఆగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది IT హబ్గా కానీ ఏఐ హబ్గా కానీ ప్రపంచంలో నంబర్ 1గా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
కానీ మీరేదో లేఖలు రాస్తున్నారంట కదా పెట్టుబడులు పెట్టే వాళ్ళకి, లేకపోతే ఐఎంఎఫ్కి గతంలో లేఖలు
కానీ
ఈమెయిల్స్.
రాసి ఏం చెప్తారు దానికి?
ఒక్క నిమిషం సార్, మేము అటువంటి లేఖలు రాసే తాలూకు కాదు. వీళ్ళే మెడికల్ కాలేజీలు వద్దు, మెడికల్ కాలేజీలు మాకు అవసరం లేదు, మెడికల్ కాలేజీ సీట్లు కూడా మాకు అవసరం లేదని చెప్పి 750 సీట్లు మాకు కేటాయిస్తే ఆ మెడికల్ సీట్లు కూడా మాకు వద్దని లేఖలు రాసినటువంటి దుర్బుద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి మనస్తత్వం మా నాయకుడికి లేదు, మా పార్టీలో ఎవరికి కూడా లేదు. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అవ్వాలని చూస్తూ ఉన్నాం. దట్టు విశాఖపట్నం అనేది క్యాపిటల్గా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం బాగుంటుంది, 5,000 కోట్లు అక్కడ మనం ఖర్చు చేయగలిగితే ప్రపంచంలో నంబర్ 1గా ఈ క్యాపిటల్ అనేది ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతాం, అది విజనరీతనం. కానీ చంద్రబాబు నాయుడు గారి గతంలో ఏమన్నారు అంటే అమరావతి రాజధాని, మరి అమరావతిలో ఎందుకు పెట్టుబడులు పెట్టట్లా? అమరావతిలో ఈ టీసీఎస్ కంపెనీ కానీ, ఈ గూగుల్ కంపెనీ కానీ, ఈ డేటా సెంటర్లు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఫోసిస్ కానీ ఇవన్నీ కూడా అమరావతిలో ఎందుకు నిర్మించట్లా? ఎందుకని ఇనార్బిట్ మాల్ అన్నటువంటి ఒక పెద్ద మాల్ మేము తీసుకొచ్చాం. ఈ రోజున రేపు మాపు ఓపెన్కి రెడీగా ఉంది. దాని ద్వారా 5,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది కదా, ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది మేమే కదా. 10,000 ఉద్యోగాలు దాని ద్వారా క్రియేట్ అవుతాయని చెప్పినటువంటి వ్యక్తులు మేము. అదే 2,000 ఉద్యోగాలు ఈ రోజున మొదటి దశలో 2,000 ఉద్యోగాలతో ప్రారంభమైంది. ఈ రోజున ఇన్ఫోసిస్ కూడా వైజాగ్లో తీసుకొచ్చింది మేమే, 2,000 ఉద్యోగాలు తీసుకొచ్చింది మేమే కదా. ఈ రోజున టీసీఎస్ని తీసుకొచ్చింది మేమే కదా, టీసీఎస్కి భూములు కేటాయించింది మేమే కదా. వినాలి వినాలి సార్, సార్ వినాలి సార్, వినాలి వినాలి సార్, వినండి ప్లీజ్, వినండి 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 వేములకొండ గారు ఒక నిమిషం మీరు మాట్లాడితే మీ టైం వచ్చినప్పుడు వినండి.
ఇవన్నీ మాటలకే పరిమితం. మీరు కన్స్ట్రక్షన్ చేసింది మీరు ఉండటానికి మీ ప్యాలెస్లు మాత్రమే కానీ, మీరు ఉండటానికి మీ ప్యాలెస్లు మాత్రమే కానీ, మీరు ఇటువంటి
సరే సరే చెప్పనివ్వండి లేండి, తర్వాత మీకు అవకాశం ఇస్తాను.
మీ టైం వచ్చినప్పుడు మీరు చెప్పండి.
లక్ష్మణ్ గారు కంక్లూడ్ చేయండి.
మీకు అవకాశం వచ్చినప్పుడు చెప్పండి. ఇక్కడ నేను అనేది ఏంటంటే సార్, విజయ్ గారు, ఎవరు దేని మీద వ్యతిరేకత మీరు చూపించమో, వ్యతిరేకం కాదు.
చెప్పండి చెప్పండి.
ఎందుకని చెప్తాను ఉన్నా అంటే, ఈ గూగుల్ టెక్ ఏదైతే వీళ్ళు చెప్తూ ఉన్నారో గూగుల్ డేటా సెంటర్కి ఏదైతే విశాఖపట్నానికి అవసరమైనటువంటి 23.44 TMC water అవసరం, ఆ విశాఖ నగర ప్రజలకి వాటర్ అవసరం, అది పోలవరం ప్రాజెక్టు నుంచి తీసుకొస్తాం లెఫ్ట్ కెనాల్ ద్వారా అన్నారు. సరే, పోలవరం లెఫ్ట్ కెనాల్ ద్వారా తీసుకొస్తే 23.44 టీఎంసీల వాటర్ విశాఖపట్నానికి ఇవ్వాలని ఆ రోజు నిర్ణయించుకున్న మాట వాస్తవం కదా. దీంట్లో 5% అంటే దీంట్లో 5% ఈ డేటా సెంటర్కి ఇస్తానంటే ఎలా కుదురుతుంది? ఎలా ఇవ్వగలుగుతారు? ఎలాగా అక్కడ వాటర్ ప్రాబ్లం లేకుండా విశాఖపట్నం నగర వాసులకి ఎలా చూస్తారు? ఇది కూడా గమనించాలి కదా. అసలు పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుద్ది? పోలవరం వాటర్ ఎప్పుడు తీసుకొస్తారు? ఎప్పుడు ఈ డేటా సెంటర్కి వాటర్ ఇస్తారు? ఎప్పుడు విశాఖపట్నం నగరవాసులకి ఈ యొక్క 23.44 టీఎంసీలో వాటర్ ఇస్తారు అనేది దానిపై కూడా సమాధానం చెప్పాలి కదా సార్. మేము ఒకటే చెప్తున్నాం సార్, వీళ్ళ పేర్లు మార్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ ఆదాని గూగుల్ డేటా సెంటర్ ఏదైతే పార్ట్నర్షిప్గా ఆ రోజున ఒప్పందం కుదుర్చుకున్నామో 190 ఎకరాల్లో మేము కేటాయించాము, 39,000 ఉద్యోగాలు ఆ రోజున కలపడం చెప్పాము. ఈ రోజున 500 ఎకరాలు వీళ్ళు ఇస్తామంటున్నారు, మంచిదే. 22,000 కోట్ల రూపాయలు రాయితీ అన్నారు, మంచిదే. కానీ కేవలం 200 ఉద్యోగాలు అంటే ఇదెక్కడ విడ్డూరము, ఇదెక్కడ దౌర్భాగ్యము?
అంటే లక్ష్మణ్ గారు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, లక్ష్మణ్ గారు అంటే అంటే వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే పదే పదే ఉద్యోగాల గురించి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు గూగుల్ని చూసి రేపు వేరే కంపెనీ వస్తుంది, ఆ విధంగా పెట్టుబడులు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి.
ఏ యొక్క నిరుద్యోగులకు ఇస్తారు? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఇప్పుడే మనం అన్నీ కావాలి, కంపెనీ రాగానే అన్నీ రావాలని కంపెనీకి మనం అన్ని అడ్డంకులు చెప్తే అసలు ఈ కంపెనీ రాదు, భవిష్యత్తులో ఏ కంపెనీ రాదనేది వారి అభిప్రాయం.
సార్ విజయ్ గారు మేము అనేది ఏంటి సార్?
ఇప్పటికే డేటా సెంటర్లన్నీ వచ్చినాయి. 16 నెలల్లో దాదాపుగా 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి.
సరే సరే శ్రీనివాస్
వినండి సార్. సార్ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం సార్.
గారు ఒక్క నిమిషం, వారు కంక్లూడ్ చేస్తారు, మీ దగ్గరికి వస్తాను. లక్ష్మణ్ గారు కంక్లూడ్ చేయండి.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. నేను అనేది ఏంటి sir, data center Sify data center CEO చెప్పారు సార్, డేటా సెంటర్లు పెట్టడం ద్వారా ఉద్యోగ కల్పన అనేది తక్కువ, ఉద్యోగాలు తక్కువ వస్తాయి. డేటా సెంటర్లతో ఇంక్లూడింగ్ చేస్తా మేమేమైతే చెప్పామో IT business park కానీ, రీక్రియేషన్ యూనివర్సిటీ కానీ, స్కిల్ డెవలప్మెంట్ పార్క్ కానీ పెడితే వీటి ద్వారా వీటి ద్వారా మాత్రమే ఉద్యోగ కల్పన వస్తుంది. మేము అందుకే చెప్తున్నాం, IT eco సిస్టాన్ని డెవలప్మెంట్ చేయాలంటే మీరు IT business పార్క్ని కట్టాలి. ఆ ఒప్పందం ఎందుకు చేసుకోలేకపోయారు మీరు? ఆ ఒప్పందాలు, ఈ 3 ఒప్పందాలు కూడా మీరు చేసుకుంటే ఈ రోజున 1,00,000 నుంచి 2 లక్షల ఉద్యోగాలు మీరే ఇస్తారు. ఆ గూగుల్ సంస్థ, ఈ రైడెన్ డేటా సెంటర్, ఈ సిపి డేటా సెంటర్ నుంచి వచ్చినటువంటి ఈ వీళ్ళందరూ కూడా 2,50,000 పైన ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. కానీ వీళ్ళ ఒప్పందం ఓన్లీ డేటా సెంటర్కి మాత్రమే పరిమితమైంది. ఓన్లీ డేటా సెంటర్కి 22,000 కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాలి? 5 టీఎంసీల వాటర్ ఎందుకు ఇవ్వాలి? 1000 కోట్లు విలువ చేసినటువంటి కరెంటుని ఎందుకు సబ్సిడీ రూపంలో ఇవ్వాలి? ట్రాన్స్మిషన్ ద్వారా ఇంకా 4,000 కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాలి? ఒక గంటకి విశాఖపట్నానికి వినియోగించే కరెంటుని ఒక డేటా సెంటర్కి ఎందుకు ఇవ్వాలి? ఒక గంటకి 10 లక్షలు ఖర్చు అయ్యే డబ్బుల యొక్క కరెంటు, ఒక రోజుకి 2,40,00,000 విలువ చేసే కరెంటు, ఒక సంవత్సరానికి 1000 కోట్లు విలువ చేసే కరెంటు ఈ 7 సంవత్సరాలకి 7,000 కోట్ల రూపంలో ఎందుకు ఇవ్వాలి? మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
రైట్.
ఇవన్నీ కూడా మీరు బేరే చేసుకోండి.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ వారు అడిగేది కూడా పాయింటే కదా.